ఈరోజు మనం బాగా గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా శాంతి లేదు, ప్రజలకు భద్రత అంతకంటే లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు రాష్ట్రంలో యావత్ పోలీస్ వ్యవస్థ నారా చంద్రబాబు నాయుడు గారి కబంధ హస్తాలలో చిక్కి చెల్లమైపోతూ ఉంది. ఆయన ఉక్కు పిడికిల్లో పోలీస్ వ్యవస్థ బందీ అయిపోయింది. పోలీసులు వారికి వారే బేడీలు వేసుకునే దరిద్రము పోలీస్ వ్యవస్థకు దాపురించింది. అందులో భాగంగానే యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని జైలుకు పంపి నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం మారితే అది ఒక సాంప్రదాయానికి తెరదీసిన రోజును మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితిని కూడా మనం ఈరోజు తలుసుకోవాలి. మనం బాగా గమనిస్తే మన దేశం, యావత్ భారతదేశం అన్ని ప్రాంతాల నుంచి, అన్ని ప్రాంతాలలోని పౌరులు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కలిసికట్టుగా ఈ దేశం యొక్క సమగ్రత కోసం, సార్వభౌమాధికారం కోసం పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మాత్రం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం ప్రకటించింది. అడవి పంది వచ్చి చేనును మేసిపోతే, పొలాన్ని మేసిపోతే ఊర పంది చెవులు కోసినట్లు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి అని నేను వేడుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా హత్యలు, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతో యావత్ ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భయభ్రాంతులను చేసే కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఓడేది ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. మళ్ళీ ఇలాంటి ఘటనలే పునరావృతమవుతాయి. మీరు కూడా జైళ్ళకు పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని అరెస్టులు చేయిస్తున్న పెద్దలు మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అనంతపురం జిల్లాలో మొన్నటికి మొన్న రాప్తాడు నియోజకవర్గంలో లింగమయ్య అనే వ్యక్తిని హత్య చేస్తే ఆ హత్య మరకలు ఆరకముందే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నారాయణ రెడ్డి, ముత్యాలమ్మ అని ఒక భార్యాభర్తను కూడా అత్యంత దారుణంగా ఆ లోకల్గా ఉన్న పరిటాల సునీతమ్మ ఆధ్వర్యంలోనే ఈ మర్డర్ జరిగిందని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇలా హత్యలు చేసుకుంటూ ఈ హత్యా రాజకీయాలను కంటిన్యూ చేసుకుంటూ పోతే ఈ ప్రజాస్వామ్యానికి ఎలాంటి విఘాతం కలుగుతుందో ప్రజాస్వామ్యవాదులంతా కూడా గమనించాలి. దాన్ని పక్కన పెడితే ఈరోజు ఈ మద్యం కుంభకోణం విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఆయనను అరెస్ట్ అయినా చేయాలి, లేదా భౌతికంగా అయినా ఆయనను నిర్మూలన చేయాలి అని కంకణం కట్టుకున్నట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా అదే భావనతోనే ఈ ప్రభుత్వం పట్ల ఆ భావన కలిగి ఉందని ప్రజలందరూ కూడా భావిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ప్రెస్ మీట్ ముగిస్తున్నాను.
సార్, ఎవరు అటాక్ చేశారు సార్? వాళ్ళు ఎవరు?
ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో గంగలకుంట అనే విలేజ్లో నారాయణ రెడ్డి, ముత్యాలమ్మ అనే ఒక దంపతులను, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దుర్మార్గులు, రౌడీలు వారిని చంపినట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అందుతూ ఉంది. వారిని ఆ local leader, local MLA Paritala Sunithamma ఆధ్వర్యంలోనే ఈ హత్యలు జరిగినట్లు కూడా ప్రజలు చెప్పుకుంటున్నారు. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కారణాలు ఏం చెప్పారు సార్? కారణాలు ఏమైనా ఉన్నాయా చంపడానికి ఏమన్నా మీకున్న సమాచారం?
రాజకీయ కారణాలు కొంత, అదే విధంగా కొంత భూములకు సంబంధించి.